ఇప్పుడు మనం Ugadi Pachadi అనేది చేయబోతున్నాం. అందరికీ ముందుగానే ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే మనం చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. ఒక కప్పు చింతపండు పులుసు అనేది మేము వేసుకుంటున్నాము. ఇప్పుడు అనేది మనం కొద్దిగా మామిడికాయలు చిన్నగా కట్ చేసుకున్నాయని మనం వేసుకోవాలి. దాని తర్వాత మనమైతే తురిమిన బెల్లం అనేది మనం దీంట్లో వేసుకోవాలి. మనకిప్పుడు కొద్దిగా కారం అనేది వేసుకోవాలి. మేమైతే కొంచెమే తీసుకున్నాం కారం. ఇప్పుడు మనం లాస్ట్లో వేప పువ్వు అనేది తీసుకోవాలి కొద్దిగా. లాస్ట్లో మేమైతే కొద్దిగా పుట్నాలు అనేది మేము యాడ్ చేసుకుంటున్నాం కొంచెమే. మేమైతే కొంచెంగా పుట్నాల పప్పు అనేది తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని అయితే మిక్స్ చేసుకుందాం కొద్దిగా. ఇంతే సింపుల్గా Ugadi Pachadi అనేది రెడీ అయిపోయింది. చూశారు కదా. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే మేమైతే మామిడికాయ రైస్ పులిహోర అయితే చేయబోతున్నాము. ఒక కాయ అయితే మేము తీసుకున్నాము. మేమైతే ఒక మామిడికాయ అయితే తీసుకున్నాం. దీంట్లోకి ముందుగానే అన్నం అయితే ఉడికించుకొని అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు అనేది మనం వేసుకోవాలి. గిన్నె అనేది తీసుకొని మనం నూనె అనేది వేసుకోవాలి. అయితే 3 గంటల నూనె అనేది మేము వేసుకుంటున్నాము దీంట్లో. అయితే పల్లీలు అనేది మనం వేసుకోవాలి. మనం మినపగుండ్లు అయితే వేసుకోవాలి. జీలకర్ర, దీంట్లో అయితే శనగపప్పు అనేది మనం వేసుకోవాలి కొద్దిగా. ఎండుమిర్చి అయితే మనం వేసుకోవాలి దీంట్లో. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, దీంట్లో తురిమిన మామిడికాయ అనేది మనం వేసుకోవాలి. ఈ తురుము అనేది మనం దీంట్లో అయితే వేసుకోవాలి.
కొంచెం పసుపు, ఇక్కడ తురుము అయితే వేగింది. మనం దీంట్లో ఉడికిన అన్నం అనేది మనం వేసుకోవాలి. మనం దీంట్లో ఉడికిన అన్నం అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలుపుకోవాలి మనం. ఇలా అయితే కలుపుకున్నామండి. దీంట్లో అయితే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది మనం వేసుకోవాలి. చూసి వేసుకోండి, కలపండి. ఇప్పుడు దీన్ని అయితే బాగా అయితే కలుపుకోవాలి మనం. ఇలా మన పులిహోర, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో సింపుల్గా.